ఈరోజు BOBBILI రాజులు అలాగే ఒక రైతు బిడ్డకి జరుగుతున్నటువంటి పోరాటంలో మీకు అందరికీ తెలుసు, ఎప్పుడైనా ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగానైనా అభివృద్ధి చేసింది SAMBANGI చిన్నప్పనాయుడు అనేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని గౌరవ మంత్రివర్యులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు కానీ, గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి మద్ది శ్రీనివాసరావు గారి నేతృత్వంలో అనేది మీకు అందరికీ తెలుసు. మరి ఈ రోజున అపోజిషన్ పార్టీలు తెలుగుదేశమే కాకుండా అందరూ కలిసి మరి జనసేన, బీజేపీ, ఇతర రాజకీయ పార్టీలు కూడా పరోక్షంగా ఇవాళ వైసీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా, వైసీపీ నాయకత్వానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారిని ఎలాగైనా ఓడించాలనేటువంటి వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా తయారయ్యి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని తాలూకా అభ్యర్థులు ఓడించాలని చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనా ప్రధానికం అందరూ కూడా ఎంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదలందరి తాలూకా బ్రతుకులు కానీ, మహిళలందరి తాలూకా బ్రతుకులు కానీ, రైతులందరి తాలూకా బ్రతుకులు కానీ, ఇవాళ అట్టడుగున్నటువంటి అనేక వర్గాలు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరి తాలూకా స్థితిగతులన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారే మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, ముఖ్యమంత్రిగా ఆయనకి డైరెక్ట్గా ఓటు వేయలేరు కాబట్టి వారు నిలబెట్టినటువంటి అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మీరందరూ కూడా గెలిపించడానికి సమాయత్తమైన ఉన్నప్పటికీ కూడా మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనం మీరందరూ ఆలోచించి తప్పనిసరిగా మీరందరూ కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కుమారకృష్ణ రంగారావు గారు, వర బేబీ నాయుడు గారు ఏమనుకుని ప్రజల దగ్గరికి ఓట్లు ఆడడానికి వెళ్తారనేది నాకు పెద్ద సందేహం. ఈ నియోజకవర్గానికి ఏమైనా వాళ్ళు పదిహేను సంవత్సరాలు వాళ్ళ అన్నగారు ఎమ్మెల్యే వాళ్ళు ఈ పార్టీలో గెలిచి వేరొక పార్టీలోకి పోయి మంత్రి పదవి సంపాదించుకున్నప్పుడు ఏమైనా చేశాడా? లేకపోతే ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏమైనా చేశాడా? లేకపోతే వాళ్ళ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమైనా ఈ ప్రాంతానికి వాళ్ళ పదిహేను సంవత్సరాల్లో ఏమైనా చేసిందా అని చెప్పి, అందుచేత ఇవాళ ఏ మొహం పెట్టుకొని అసలు ఓటర్లు అడిగేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చిందని, కేవలం డబ్బు ఉన్నదనే మదంతోని ఎవరైనా కొనివచ్చు అనేటువంటి ఆలోచనతోని మరి మన తాలూకా బీసీ వర్గాల తాలూకా పేదరికాన్ని మరి ఆలోచన చేసి మరి దేనికైనా పేదలు లొంగుతారనేటువంటి ఆలోచనతో ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. మీకందరూ కూడా నువ్వు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎంత ఎంత ఖర్చు పెట్టావు, ఆ డబ్బులలో నీకు ఇచ్చేస్తాం, నువ్వు మా పార్టీలోకి వచ్చి, లేకపోతే రేపు అవ్వాల్సినటువంటి నువ్వు పోటీ చేయడానికి నీకు ఎంత ఖర్చు అయితే అంత పెట్టుకున్నా, ఇలాంటి వెధవ లుచ్చ మాటలన్నీ కూడా చెప్పుకొని ఇవాళ రాజకీయాలు చేస్తున్నారు తప్ప, ఇగో మా టైంలోని మా నేతృత్వంలో ఈ BOBBILI ఈ విధంగా అభివృద్ధి చేశాం, భవిష్యత్తులో మళ్ళీ మీరు గెలిపిస్తే ఈ విధంగా చేస్తామని ఒక్క మాట అయినా చెప్పడానికి ఇవాళ సుజయకృష్ణ రంగారావు కానీ, ఇవాళ కుమారకృష్ణ రంగారావు బేబీ నాయన కానీ ఉందా నేను సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ ఏ మాట అడగడానికైనా ఇవాళ పని విషయంలో అయితే ఇవాళ మన ఒక్కరికే ఓటు అడిగేటువంటి హక్కు ఉంది. ఒక వైసీపీ పార్టీకే ఓటు అడిగే హక్కు నైతికంగా కానీ, మన అభివృద్ధి పరంగా కానీ, మన ప్రీతమ నేత అయినటువంటి జననేత జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన సరళిలో ఇంత చిన్న వయసులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి ఏదో ఒక రూపంలో మేలు చేసేటువంటి పరిస్థితి కలగజేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము గడప గడపకి వెళ్ళి ఓటు అడగడానికి వెళ్ళేటప్పుడు, నాయన ఆ తండ్రి లేకపోతే మేము ఎక్కడ జీవించగలం, ఇవాళ మాకు పెద్ద కొడుకు అనేవాళ్ళు ఒకరు ఉంటే మరి ఇవాళ చేసిన మేము పిల్లల్ని ఎత్తుకోసలో మర్చిపోతే పురుగులు కాలిపోతామని చెప్పినటువంటి మహిళలు అనేక మంది ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాను. మరి ఇక్కడ మనం నూటికి తొంభై తొమ్మిది మంది బీసీలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో కనీసం బీసీకి ఇచ్చే దమ్ము తెలుగుదేశం పార్టీకి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు కూడా డబ్బుండే మనుషులు కావాలా, డబ్బుండే నాయకులు కావాలా, వాళ్ళ డబ్బు తీసుకోవాలా, వాళ్ళ సీట్లు ఇవ్వాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు జరుగుతున్నాయి. అందుకాబట్టి మరి మనందరం కూడా ఆ డబ్బు సంగతి ఏంటో, మన ప్రజా బలం సంగతి ఏంటో చూపించవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తూ ఈరోజు ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడవలసినటువంటి.
ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ గ్రామాలకు తారు రోడ్లు వేసినా, ఏ గ్రామాలకు మౌలిక వసతులు ఇచ్చినా, సిమెంట్ రోడ్లు వేసినా, కాలువలు కట్టినా, లేదు ఇతర మంచి కార్యక్రమాలు చేసినా అది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిందే కానీ ఈ రోజు చెప్పిన గత పాలకులు కాదు, గత పాలకులు కాదు. వారు కేవలం మా తాతల పేర్లు లేదా మా చరిత్రలో చెప్పుకుని టీవీల్లో వచ్చి ఇవాళ ఓట్లు అడుగుతున్నారు కానీ నీకు మూడు సార్లు అవకాశం ఇస్తే ఈ ప్రాంతంలో నీ పేరు చెప్పుకో.
ఈ కార్యక్రమం చేశామే అని చెప్పే పరిస్థితి లేదు. ఇవాళ మేము ధైర్యంగా చెప్తాం, ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో, లేదా పెద్ద బొత్స సత్యనారాయణ మంత్రిగా చేసిన కాలంలో, ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఇవాళ BOBBILI నియోజకవర్గంలో ఒక సాగునీరు ఇచ్చే కార్యక్రమం చేస్తే, ఇవాళ ప్రతి రైతుకి ఎకరా నీరు అందించామంటే, ఇవాళ ఈ ప్రాంతంలో రెండు పంటలు పంటలు పండుతున్నాయంటే ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు నేటి వరకు ఈనాడు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో చేసామే కానీ ఒక్క ఎకరా సాగునీరైనా ఒక్క రూపాయినా మీ హయాంలో ఖర్చు పెట్టి ఈ ప్రాంతాన్ని రైతాంగానికి మీరు ఏమైనా ఉపయోగపడ్డారని చెప్పి అడుగుతున్నాం. ఏమైనప్పటికీ గ్రామాల్లో చెప్పండి, మన మళ్ళీ వితంతులు చెప్పండి, లేదా మన ముసలి వాళ్ళకి చెప్పండి, మన అవ్వాతాతలకు చెప్పండి, మళ్ళీ జగనన్న జనవరిలో వస్తాడు, మీ అందరి ఆశీర్వాదంతో మరలా వారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ శాసనసభ్యుడిగా మళ్ళీ చిన్నప్పలనాయుడు గారు అవుతారు, మళ్ళీ పార్లమెంట్ సభ్యుడిగా చంద్రశేఖర్ అవుతాడు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తప్పకుండా మీకు పెన్షన్లు మరలా మన వాలంటీర్లతోనే మళ్ళీ మీ ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్ర. చంద్రబాబు నాయుడు గారికి పేదవాడంటే పడదు, పేదవాడంటే కిట్టదు. ఆయనకి అధికారం ఉంటే ఎప్పుడు కూడా పెత్తందారులు కావాలా, పెద్ద పెద్ద మేడల్లో ఉండాలా, పెద్ద పెద్ద కారుల్లో తిరగాల, పెద్ద పెద్ద విమానాలు ఉండాలా, పెద్ద పెద్ద అమరావతి లాంటి బొమ్మలు చూపించాలా. ఆయన తాలూకా పరిపాలన అది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేదవాడి మధ్య ఉంటాడు, పేదవాడు అభివృద్ధి చూస్తాడు, మన గ్రామాల సంక్షేమం చూస్తారు, మన గ్రామాల అభివృద్ధి చూస్తారు. కాబట్టి ఈ విషయాన్ని వ్యత్యాసాన్ని చెప్పండి. ఎక్కడున్న ముందున్న వారు కానీ, ఈ వేదిక మీద పెద్దలు కానీ ఖచ్చితంగా BOBBILI తాలూకా విజయాన్ని నిర్ణయాన్ని నిర్ణయించే వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ BOBBILI విజయాన్ని మీ చేతుల్లో ఉంది, మనందరి చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఎవరేం మాట్లాడినా ఎవరేం చెప్పినా మీకున్న నాలుగు మాటలతోనూ నాలుగు బొమ్మలతోనూ BOBBILI విజయాన్ని నాలుగు రోజులు మీరు ఆనందించగలరేమో కానీ మే పదమూడవ తారీఖుని క్యూలో నిలబడే ఓటర్లు ఈ BOBBILI ప్రజలు BOBBILI ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుగా ఓటేస్తారని ధైర్యంగా నమ్మండి. మనందరం సమైక్యంగా ఉందాం, మనందరం కలిసిమెలిసి ఉందాం. గ్రామాల్లో చిన్న చిన్నగా మనస్పర్ధలుంటే అవన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా బాధ వస్తే, ఏదైనా జరగడం జరిగితే మన గ్రామాలు నష్టపోతాయి, మన పేదవాడు నష్టపోతాడు. మన ఇంటిలో ఇవాళ ప్రతి పేదవాడు ఆనందంగా ఉన్నాడు, మన గ్రామాల్లో ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఇవాళ మళ్ళీ ఏమైనా జరిగితే పెద్దలు ఆనందంగా ఉంటారు, పెద్దల మేడల్లో ఆనందాలు చేసుకుంటారు, లేదు విందు భోజనాలు చేసుకుంటారు, పార్టీలు చేసుకుంటారు. అలాంటి అవకాశం మనం ఇవ్వద్దు. ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ పేదవాడు ఆనందంగా ఉన్నాడు, మన గ్రామాలు ఆనందంగా ఉన్నారు, మన గ్రామాల ప్రజలు ఆనందంగా ఉన్నారు. వాళ్ళందరూ ఆనందాన్ని చూసి మనందరూ ఆనందంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనందరం కూడా సిద్ధమై మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి చిన్నప్పలనాయుడు గారిని, చంద్రశేఖర్ ని పెద్ద ఎత్తున అఖండమైన మెజార్టీతో.
ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించడానికి మనందరం సిద్ధమవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై.